Hi friends, welcome to my channel. ఈరోజు రోగ నిరోధక శక్తి పెంచేటువంటి kadha paniyam ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపించబోతున్నాను. ఇది తాగడం వలన ఎటువంటి బ్యాక్టీరియా కానీ, ఎలాంటి వైరస్ కానీ, ఎటువంటి అంటువ్యాధులకు కానీ మనం గురవ్వకుండా ఉంటాము, హెల్తీగా ఉంటాము. ఇది రోజుకి ఒకసారైనా తీసుకోవడం వలన చాలా హెల్తీగా ఉంటాం. ముందుగా దీనికి కావాల్సినటువంటి పదార్థాలు: నల్ల మిరియాలు ఒక స్పూన్, కొంచెం దాల్చిన చెక్క, 4 యాలకులు, 10 ఎండు ద్రాక్షలు, సొంటి కొద్దిగా, కొన్ని తులసాకులు, చిన్న నిమ్మకాయ ఒకటి, హనీ ఒక టీ స్పూన్, ఒక మూడు గ్లాసుల వాటర్ పడుతుంది. ముందుగా మిక్సీ గిన్నెలో మిరియాలు, దాల్చిన చెక్క, యాలకులు, సొంటి వీటన్నింటిని వేసి ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా స్టవ్ పై ఒక గిన్నెలో 3 గ్లాసుల వాటర్ తీసుకొని, వాటర్ కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకున్నటువంటి యాలకులు, దాల్చిన చెక్క, సొంటి, నల్ల మిరియాలు ఇవి ఏవైతే మనం మిక్స్ చేసుకున్నామో ఆ పౌడర్ని ఒక స్పూన్ ఈ వాటర్లో వేసుకోవాలి. వేసి బాగా కలపాలి. ఈ విధంగా ఒక పొంగు వచ్చేంత వరకు దీన్ని మరగబెట్టుకోవాలి. ఇలా వాటర్ బాగా మరగాలి, ఇంకాసేపు మరగాలి. ఒక 2 మినిట్స్ ఇలా బాగా మరిగిన తర్వాత అందులోకి ఎండు ద్రాక్షలు, తులసాకు వేసి స్టవ్ సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ మరిగించాలి.
ఎక్కువ.
ఇంకొక 2 మినిట్స్ ఇలాగే స్లోగా మరిగితే మన kadha paniyam రెడీ అయిపోతుందండి. హెల్త్కి చాలా మంచిది, మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన kadha paniyam మరిగింది. ఇక దీన్ని తీసి గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా గ్లాస్లోకి వడగట్టుకుందాం.
ఇప్పుడు వీటిలలో నిమ్మరసం యాడ్ చేద్దాం. అలాగే హనీ, నేనైతే 2 స్పూన్స్ హనీ యాడ్ చేస్తున్నానండి స్వీట్నెస్ కోసం. దీంట్లో హనీ 2 స్పూన్స్, దీంట్లో 2 స్పూన్స్ హనీ వేస్తాను. దీంట్లో హనీ కాకుండా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్. నేనైతే హనీ యాడ్ చేశాను. ఇది ఫ్రెండ్స్ మన kadha paniyam రెడీ అయిపోయింది. ఇప్పుడున్నటువంటి మన కరోనా సిచ్యువేషన్లో ఇది మనకు చాలా ఆరోగ్యానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. దీన్ని తీసుకోవడం వలన మన ఒంట్లో, మన బాడీలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీనివలన ఎటువంటి వైరస్లు కానీ ఎటువంటి బ్యాక్టీరియా కానీ మన దరికి చేరకుండా ఉంటాయి. ప్లీజ్ అందరూ దీన్ని ట్రై చేసి తీసుకోండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel.